హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. అయితే నేను కొత్త ఇంట్లో అయితే నేను సరిగ్గా వీడియో తీయలేదు. మా garden అంతా మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగా. తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇది ఇది అరేకా ప్లాంట్స్ అన్నమాట. ఇది మా హౌస్ కొత్తగా వన్ ఇయర్ పైన అయింది మేము హౌస్ తీసుకొని. ఇవన్నీ అరేకా ప్లాంట్స్. ఇది పెన్సిల్ ప్లాంట్. ఇది మేబీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఇది తీసుకొని. ఒకటి పెట్టాము, దా దాంట్లోనే ఒక రెండు స్టెమ్స్ అయితే వస్తున్నాయి, ఈ మొలకలు వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇది మొన్న కొన్నామండి. ఇది క్రిస్మస్ ట్రీ అంటారు కదా, ఈ రెండును ఇవి వేయాలి. వేసినప్పుడు కూడా మీకు వీడియో చూపిస్తాను. ఈ హైబ్రిడ్ మందార అండి, చూడండి, ఇది ఎల్లో కలర్ అనమాట. చాలా పెద్ద ఫ్లవర్ వచ్చింది ఇది. ఇది కూడా రెడ్ కలర్. ఇది చూస్తున్నారా, ఇది ఆల్రెడీ ఇది flowers వచ్చేసినాయి, బట్ ఇప్పుడు బడ్స్ అయితే ఉన్నాయి. ఇది ఆరెంజ్ కలర్ మందార. ఇది ఇది చూడండి, ఇవి కూడా బడ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది మనం కోడిజుట్టు పువ్వులు అంటాము, మరి దీనికి మరో పేరు కూడా ఉంది, నాకైతే తెలీదు. చూడండి, ఒకటే ఉంది. దీన్ని దీంట్లో సీడ్స్ కూడా ఉంటాయి. సీడ్స్ ద్వారా కూడా మనం ప్లాంట్స్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. దాలియా flowers ఇవి. ఆల్రెడీ చాలా flowers వచ్చి పోయినవి, ఇంకా రెండు మిగిలినాయి అనమాట. ఇది వైలెట్ కలర్. ఇది దవరం మొక్క కొంది, మొన్ననే కొన్నాము. మరి ఎంతవరకు ఇది బ్రతుకుతుందో చూద్దాం. దీన్ని కట్ చేసి కూడా నేను కొమ్మల్ని పెట్టాను, అది వస్తుందో లేదో చూపిస్తాను దాన్ని కూడా. ఇది అలాగే మాసపత్రి అండి. చాలా చీకటి పడిపోయింది, నెక్స్ట్ టైం డే టైంలో తీస్తాను. ఇవన్నీ చూడండి, ఇక్కడ షెడ్ పెట్టాము. షెడ్లో ఇది హ్యాంగింగ్ పాట్స్ పెట్టాము, ఫోర్ ఫోర్ చొప్పున. ఇది అటువైపు కూడా ఇది ఒక అరేకల్ ప్లాంట్. ఇది బాగా ఎండలో పెడుతుంటే లీవ్స్ అయితే ఎల్లో కలర్ వచ్చేస్తుంది. ఇది కూడా క్రిస్మస్ ట్రీ అంటారు. కొంచెం వాటర్ పోయకుండా ఉండడం వలన అది బ్రౌన్ షేడ్ వచ్చింది, చచ్చిపోయినట్లుగా అయిపోయింది. ఇప్పుడు వాటర్ పోస్తుంటే గ్రీన్ కలర్ అయితే వస్తుంది. మా అన్న చూసారా, అన్న బేబీ నడిచేస్తుంది. ఎందుకంటే మొరంని పెట్టుకున్నాను, దీన్ని కట్ చేసి ఈ స్టెమ్స్ని కట్ చేసి ఇక్కడ అన్నీ పెట్టుకున్నాను. ఇవి మేబీ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కల్లా రూట్స్ అయితే వస్తాయి. ఇవి కూడా మీకు తర్వాత వీడియో చూపిస్తాను. చూడండి, ఒక్క ఒక్క మొక్కను చాలా పెంచుకోవచ్చు స్టెమ్ కటింగ్ ద్వారా.
ఇదిగోండి ఇవి కూడా అంతే. ఇవి ముందు వచ్చి వెళ్ళిపోయినాయి, వైలెట్ కలర్ అనమాట. ఇప్పుడు మళ్ళీ flowers వస్తున్నాయి. ఇదంతా కూడా ఈవినింగ్ టైం అయితే తీస్తున్నాను. మొత్తం ఒక్క సైడ్ ఉండే garden అనమాట. ఇది ఎడీనియం ప్లాంట్. దీన్ని కట్ చేసి వేరేగా మనం స్టెమ్ పెట్టుకుంటే దాన్ని కూడా రూట్స్ అయితే వస్తాయండి. అలాగే మందారం, ఇవన్నీ డాలియా చెప్పాం కదా. ఇది ఒక క్రాటన్ అనమాట. ఇవన్నీ గులాబీలు, మందార, దవనం. ఇంద ఫస్ట్ చూసింది కొంచెం చీకటి పడింది, ఇప్పుడైతే ఈవినింగ్ అవుతుంది. ఇక్కడ నుంచి చూస్తున్నారా, ఇది వచ్చేసి గార్లిక్ వైన్ అనమాట. ఇది చిన్నగా ఉండేది మొక్క, నేనైతే ఆన్లైన్లో తెప్పించాను, కానీ చాలా బాగా వచ్చింది. ఆ flowers కూడా బాగా వచ్చినాయండి. అదొక చిన్న బిట్టు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇప్పుడైతే మళ్ళీ flowers అయితే లేవు. ఇది కూడా క్రిస్మస్ ట్రీ ఒకటైతే కింద వేస్తాను. ఇది ఇంకా మనం రీపాటింగ్ అయితే చేయాలి. ఇవన్నీ గులాబీలండి, వాటిని కూడా ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఇదిగోండి ఇది కూడా అరేకా ప్లాంట్, ముందు చూసారు. ఇది హ్యాంగింగ్ పాట్స్లో. ఇది పింక్ క్వీన్ అని ఏదో చెప్తున్నారు. ఇది కూడా ఒక క్రాటన్ అనమాట. ఇది బాగుంది ఇది కూడా. ఇదే క్రిస్మస్ ట్రీ, నీళ్ళు పోయాక అది చనిపోయింది. ఇప్పుడు వాటర్ పోయడం వల్ల మళ్ళా చిగురు అదంతా చిగురు వస్తుంది. మరం చూస్తున్నారు కదా, మరం అయితే మాత్రం మనం చక్కగా ఈజీగా పెంచుకోవచ్చు. ఫస్ట్ స్టెమ్స్ కట్ చేసుకొని మనం ఇసుకలో పెట్టుకుంటే చామంతులు చామంతులు కూడా ఫస్ట్ పోతాయి, అది చనిపోయినట్లు ఉంటాయి, కానీ పక్క నుంచి అయితే మనకి వేర్లు అయితే వస్తూ ఉంటాయి. ఇది చూడండి పింక్, వీటిని అయితే flowers వచ్చి పోయిందనమాట. ఆ టైం అయిపోయింది. పైన flowers అన్నీ కట్ చేసేసాము. మంచిగా ప్రూనింగ్ చేస్తే మళ్ళీ బాగా చిగుర్చి వస్తుంది. ఇవి కూడా మంచి క్రోటన్ అండి. ఇది వన్ ఇయర్ టూ ఇయర్స్గా పెంచుతున్నాము. ఇది మొన్న ఇంటికి వచ్చినప్పుడు కొన్నదనమాట, అదొక క్రోటన్. ఇవన్నీ రోజెస్ ప్లాంట్స్. ఇట్లా మంచి కేరింగ్ తీసుకుంటే మాత్రం బాగుంటాయి. ఇది మన ఏంటంటారు నాటు గులాబీ అంటారు కదా, అది అనమాట. కింద నుంచి చూడండి ఇవన్నీ కూడా చామంతులు, క్రోటను. ఇది చిన్న సైజు క్రోటన్ ఒకటి, ఇది అది కూడా క్రిస్మస్ ట్రీయే. కొంచెం హైట్ అయితే పెరగదు అని చెప్తున్నాడు, మరి దా అది ఎంతవరకు వస్తుందో చూద్దాం.
స్పైడర్ ప్లాంట్ చూసారు కదా, అది ఒక్కదాన్ని కొన్ని వందలైతే వచ్చేస్తున్నాయి. చాలా కూడా తీసేసి వేస్ట్గా పాడేయాల్సి వస్తుంది, అంటే బుషీగా వచ్చేస్తుంది. చూడండి ఇవన్నీ చామంతులు, వీటిని కూడా ఒకసారి ప్రూనింగ్ చేసుకో ఉంటే బాగా వస్తాయి. ఈ జేడ్ ప్లాంట్ చూడండి, జేడ్ ప్లాంట్ చిన్నగా ఉండేది, దాన్ని అలా ఉంచేసాను ఒక టెన్ లెవెన్ మంత్స్ నుంచి. చాలా స్టెమ్ కూడా మంచి హెల్దీగా ఉంది. ఇదివరకు అయితే చనిపోయేది. ఇది కూడా క్రోటన్ చూడండి, ఇది ఒక ఒక చిన్న స్టెమ్ని తీసుకొచ్చి వేసాము. స్నేక్ ప్లాంట్, ఇది ఒక స్నేక్ ప్లాంట్, దీన్ని కూడా రీపాటింగ్ చేసుకోవాలి, ఎందుకంటే పెద్దది అయిపోయింది. ఇక్కడ నుంచి చూడండి మొత్తం అంతా ఒక్కసారి ఇదంతా చూడండి, చాలా బాగుంది కదా. ఇది వచ్చి మట్టి వైపు వేసాను, ఒకసారి ఇది వాల్కి ఇటు సైడ్కి వేసాను అనమాట. వీటిని కూడా ఒక సిస్టమేటిక్గా అయితే పెట్టుకోవాలి. గోరింటాకు చట్నీ ప్రూనింగ్ చేశాను, మొత్తం కట్ చేసాను, కొమ్మలన్నీ కట్ చేస్తే మళ్ళీ చిగురుస్తుంది ఇదంతా కూడా. ఎప్పటికప్పటికి మనకి ఇయర్లీ వన్స్ ఒకసారి ఫుల్గా కట్ చేసుకుంటే మంచిగా వస్తాయి. ఇదంతా కూడా మాసుపత్రి అండి, ఒక కొమ్మ వేసుకుంటే చాలు చాలా వచ్చేస్తాయి. కనకాంబరం మొక్కలు కూడా మొన్ననే కొన్నాను. ఇక్కడ పత్తి మందార అంటారు కదండి, అదొకటి వేసాను ఇక్కడ. అది చూస్తున్నారా, కర్ర స్టెమ్ పెట్టుంచాను. ఇదిగోండి కనకాంబరాలు. ఈ కాస్మోస్ ప్లాంట్స్ అంటారు కదా, ఈ ఫుల్ విచ్చలవిడిగా వచ్చేసినాయి అనమాట. చాలా తీసి పాడేస్తున్నాం, ఎందుకంటే వర్షాకాలంలో స్నేక్స్ అయితే వచ్చేస్తున్నాయి, అందుకని అన్నీ తీసేసాం. ఇక్కడ దానిమ్మ, ఇది కూడా వన్ ఇయర్ అవుతుందండి. చిన్న కొమ్మనే ఇంటికి వచ్చినప్పుడు కొన్నాను, చిన్న మొక్క, అది కూడా పెద్దదైంది, కట్ చేసాను. ఇవన్నీ కూడా కాస్మోస్ అనమాట. చాలామందికి ఏమో దొరకవు, ఇక్కడైతే పిచ్చి పిచ్చిగా వచ్చేస్తున్నాయి మొత్తం. కరివేపాకు కూడా చట్నీ కింద వేసేసాను, అది ఇంకా మంచి గ్రోత్ అయితే లేదు. ఇవన్నీ కూడా ఉండే మొక్కలని అంట్లని కూడా వీటిని తీసేసి రీపాటింగ్ అయితే చేస్తాను ప్లాంట్స్ని. ఇదంతా గడ్డి అయితే మొలిచేసింది. ఇది కాకడ మళ్ళీ, అది కూడా చెట్టు బాగా వచ్చింది. చూడండి కనకాంబరాలు ఎంత బాగా పూస్తున్నాయో. ఏదైనా నేల మీద వేసుకుంటే కూడా వా అవి ఇచ్చే పూలే వేరు, కుండీలో కన్నా నేల మీద ఇంకా మంచిగా వస్తాయి. అలా చూస్తున్నారు, ఇదంతా చూస్తున్నారు కదా, మొత్తం కనకాంబరాలండి. ఇది కాస్మోస్ కదా, అది ఫాక్స్ ఎలియట్ అండి. నేను ఒకటి ప్లాంట్ అయితే పెట్టాను, ఇదిగోండి అది పైకి వెళ్ళిపోతుంది కదా అనేసి పెట్టేశాను అనమాట. ఇవన్నీ కాస్మోస్. ఇది కాగడ మళ్ళీ లాస్ట్ ఇయర్ పెట్టాను, ఇప్పుడైతే flowers అయితే పోస్తున్నాయి. చూడండి కనకాంబరాలు, ఒక్కొక్క మొక్కని ఫోటో పెడుతున్నానండి. చూడండి గులాబీలు ఎంత చక్కగా వచ్చినాయో. పక్కన చామంతి, ఇది ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొన్నాను, కానీ ఇప్పుడు చాలా బాగా వచ్చింది.
ఇది దీని ప్లాంట్ అయితే తెలీదు, ఒక నేను కొమ్మనైతే పెట్టాను, flowers అయితే వచ్చినాయి. దాలియా మొక్క అండి ఇది. ఆల్రెడీ చాలా పెద్ద పూలు పూసి అయిపోయినాయి ఆ సీజన్. ఒకటి రెండు మాత్రం పూస్తూ ఉంది దాలియా. ఇది మరో మొక్క, దీన్ని కూడా కట్ చేసి.
నా ఛానల్ ఎవరో కొత్తగా విజిట్ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. వీడియో అంతా చూసారు కదండి నా garden. మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.